అజామీళుని కథ అందరూ తప్పనిసరిగా వినాల్సిన కథ. ఈ కథను వ్యాసుడు జనకమహారాజుకు చెప్తున్నాడు. పూర్వకాలమందు కన్యాకుబ్జము నగరమున 4 వేదములు చదివిన ఒక విప్రుడు ఉండేవాడు. అతనికి సకల సద్గుణరాశియగు హేమవతి అను భార్య కలదు. ఆ దంపతుల అన్యోన్య ప్రేమను చూసి అందరూ అపూర్వ దంపతులని పిలిచేవారు. వారికి చాలా కాలమునకు లేకలేక ఒక కుమారుడు జన్మించాడు. వారా బాలుని అతి గారాబముగా పెంచుతూ అజామీళుడని నామకరణం చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుటచే అతిగారాబము వలన పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూస్తూ దుష్టసావాసములు చేస్తూ విద్యనభ్యసింపక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరిస్తూ ఉండేవాడు. ఈ విధంగా ఉండగా కొంతకాలమునకు యవ్వనముకు రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవేతము త్రెంచి మద్యం సేవిస్తూ ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరం ఆమెతోనే కామక్రీడలలో తేలియాడుతూ ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే నివసిస్తున్నాడు. అతిగారాభము ఎట్లు పరిణమించినదో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగం ఉన్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలలో ఉంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగును. కావున అజామీళుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు అతనిని విడిచిపెట్టారు. అందుకు అజామీళుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తితో జీవిస్తూ ఉన్నాడు. ఒకరోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోస్తుండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టు ఎక్కి తేనె పట్టు తీయబోగా కొమ్మ వీరికి క్రిందపడి చనిపోయింది. అజామీలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి ఆ తర్వాత ఆ అడవిలోనే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకల దానికి అంతకుముందే ఒక కుమార్తె ఉన్నది. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్తవయసు రాగా కామాంధకారంచే కన్ను మిన్ను కానక అజామీలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలలో తేలియాడుతూ ఉన్నాడు. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగారు. ఇద్దరూ పురిటిలోనే చనిపోయారు. మరల ఆమె గర్భము ధరించి ఒక కుమారుని కన్నది. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుస్తూ ఒక్క క్షణమైనను విడువక ఎక్కడికి వెళ్ళినా వెంటబెట్టుకుని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో పెంచుతున్నారు. కాని నారాయణ అని స్మరించిన ఎడల పాపములు నశించి మోక్షము పొందవచ్చునని మాత్రమతనికి తెలియదు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత అజామీలునికి శరీర పటుత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చావునకు సిద్ధపడి ఉన్నాడు. ఒకనాడు భయంకర ఆకారములతో పాశాది ఆయుధములతో యమదూతులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూచి అజామీలుడు భయము చెంది కుమారుని పైనున్న వాత్సల్యం వలన ప్రాణములు విడువలేక నారాయణ నారాయణ అంటూనే ప్రాణాలు విడిచాడు.
అజామీళుని నోట నారాయణ అను శబ్దం వినపడగానే యమభటులు గడగడా వణకసాగారు. అదే వేళకు దివ్యమంగళాకారులు శంఖచక్ర గదాధారులయగు శ్రీమన్నారాయణుని దూతలు విమానంలో అక్కడికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకొని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామీళుని విమానం ఎక్కించి తీసుకుని పోవుచుండగా యమదూతలు, అయ్యా మీరు ఎవరు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకమునకు తీసుకుని పోవుటకు ఇక్కడికి వచ్చాము, కాబట్టి వాడిని మాకు వదలండి అని కోరగా విష్ణు దూతలు ఇలా చెప్పసాగారు. మేము విష్ణు దూతలము, వైకుంఠము నుండి వచ్చాము. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్మల్ని పంపాడు అని ప్రశ్నించారు. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణు దూతలారా, మానవుడు చేయు పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనుంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు దగ్గరకు వచ్చి విన్నవించుకుంటారు. మా ప్రభువులు వారి కార్యకలాపములను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని అవసానకాలమున మమ్మల్ని పంపి వారిని రప్పిస్తారు. పాపులు ఎటువంటివారో వినండి చెప్తాము. వేదోక్త సదాచారములను విడిచి వేదశాస్త్రములను నిందించువారు, గోహత్య, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారు, పరస్త్రీలను కావించువారు, పరాన్న బుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారు, జీవహింస చేయువారు, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారు, జారత్వం, చోరత్వం కలిగిన వారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారు, శిశు హత్య చేయువారు, శరణన్న వారిని కూడా వదలకుండా బాధించేవారు, చేసిన మేలును మరిచిన కృతజ్ఞులను, పెండిండ్లు, శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారు పాపాత్ములు. వారు మరణించగానే తమ దగ్గరకు తీసుకువచ్చి నరకమందు పడదోసి దండింపమని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటుల ఉండగా ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావివరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకములకు ఎట్లా తీసుకొని పోతారు అని అడగగా విష్ణు దూతలు, మీరెంత అవివేకులు, మీకు ధర్మసూక్ష్మములు తెలియవు. ధర్మసూక్ష్మములు ఎటువంటివో చెప్తాము వినండి. సజ్జనులతో సావాసం చేయువారు, జపదానధర్మములు చేయువారు, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారు, అనాథ ప్రేత సంస్కారములు చేయువారు, తులసీవనం పెంచినవారు, తటాకములు త్రవ్వించువారు, శివకేశవులను పూజించువారు, సదా హరినామ స్మరణ చేయువారు, మరణ కాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని శివుని గాని స్మరించువారు, తెలిసి కాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవిన పడినవారు పుణ్యాత్ములు. కాబట్టి అజామీలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరిస్తూనే చనిపోయాడు.
కాబట్టి మేము ఇతడిని వైకుంఠమునకు తీసుకుని పోతున్నాము అని పలికారు. అజామీలుడు విష్ణు దూతల యమదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యముంది. ఓ విష్ణు దూతలారా, పుట్టిననాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజగాని వ్రతములుగాని ధర్మములుగాని చేసి ఎరగను. వర్ణాశ్రమములు విడిచి కుల భ్రష్టుడనై నీచకులకాం తలతో సంసారం చేసితిని. నా కుమారుని ఎందున్న ప్రేమచే నారాయణ అని అన్నంత మాత్రమున నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుని పోవుతున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుతూ సంతోషముగా విమానం ఎక్కి వైకుంఠమునకు వెళ్ళాడు. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసిగాని తెలియకగాని నిప్పును ముట్టిన ఏటుల బొబ్బలెక్కి బాధ కలిగించునో అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షము పొందెదరు. ఇది ముమ్మాటికి నిజం.